రైతులు ఈ రాష్ట్రంలో అష్ట కష్టాలు పడుతున్నారు. ఈ కూటమి వచ్చిన 15 నెలల్లోనే ఎన్ని కష్టాల్లో కూడా కూరుకొని పోయాడు రైతు కూడా. వారి యొక్క మొర కూడా ఎవరు కానీ ఆలకించే వాళ్ళు లేరు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దశాబ్దాల క్రితమే ముఖ్యమంత్రిగా అయినప్పుడు వ్యవసాయం దండగా అన్నాడు. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా, ఆయన ఆధ్వర్యంలో ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడినా కూడా వ్యవసాయం దండగా అనే దాన్నే కూడా ఇది నిరూపించుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు యొక్క పరిపాలన కూడా రైతుకు కావాల్సిన యొక్క చర్యలు కానీ నిర్ణయాలు కూడా ఎక్కడ కానీ తీసుకోవడం లేదు. రైతుకు కావాల్సిన విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు దొరకడం లేదు, ఎరువులు దొరకడం లేదు. యూరియా వచ్చేసి బ్లాక్ మార్కెట్ కూడా తరలించేసి సొమ్ము చేసుకుంటున్నారు ఈరోజు డిస్ట్రిబ్యూటర్లను, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా. కానీ రైతులు చెప్తుంటే వాళ్ళు వ్యంగ్య మాటలతో కూడా వ్యంగ్యంగా కూడా మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ కానీ వాళ్ళు ఆదుకున్న పాపాన కూడా పోవడం కూడా లేదు. గత సంవత్సరం కూడా 24-25 సంవత్సరంలో ఖరీఫ్ కానీ రబీ కానీ అతివృష్టి అనావృష్టి వలన దెబ్బతింటే ఆ రోజు రైతాంగానికి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ మొత్తం కానీ ఎక్కడ కానీ ఇవ్వలేకపోయింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరటి చెట్లు పడిపోయినా, చీనా కాయలు వచ్చేసి రేట్లు తగ్గిపోయినా, లేకుంటే ఏది కానీ టమాటా పెరిగిపోయినా కూడా ఎక్కడైనా కానీ ఆ నష్టాన్ని పూరించడానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా చేసేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తామని చెప్తున్నారు. కానీ ఈరోజు టమాటా కావచ్చు, ఉల్లి కావచ్చు, అరటి పండ్లు కానీ, చీనా పండ్లు అన్నీ కూడా రోడ్లు పాలు చేస్తున్నా కూడా ఎక్కడ కానీ వాళ్ళ గురించి ఆలోచన చేయకుండా ఈరోజు ఎవరైతే గట్టిగా గొంతు విప్పుతారో వారిని జైలు పాలు చేస్తుంది. కానీ ఈ ప్రభుత్వం ఎక్కడగా లేదు. ఈరోజు నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, ప్రకృతి అనేది కూడా కరుణించలేదు ఈ రాష్ట్ర రైతాంగంలో పైన కూడా. కనీసం పాలకులైనా కూడా కరుణిస్తారంటే పాలకులు కూడా రైతుల పైన కూడా పగబెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయంలో చాలా కూడా పైర్లకు అనేది కూడా తెగుళ్ళు అనేది కూడా వస్తూ ఉంటుంది. మూవకోళ్ళ తెగులు వస్తుంది, అలాగే మువ్వ తెగులు వస్తుంది, అగ్గి తెగులు వస్తుంది, అనేకమైన తెగులు వస్తుంది. కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో వ్యవసాయానికే చంద్రబాబు నాయుడు అనే తెగులు అంటే చీడ అనేది కూడా పెట్టుకొని రైతులు కూడా అల్లాడిపోతున్నారు. దీన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది. అన్నం ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న ఈ రోజు బాధపడినా అంటే ఈ ప్రభుత్వాలు కూడా ఎక్కడ కానీ కూలిపోక కూడా తప్పదు. హెచ్చరిస్తున్నాం ఇప్పుడైనా కానీ, మాటలకు మాత్రం పరిమితం కాదు. రేపు ఇక్కడికి వస్తున్నావు నువ్వు, ఈ కరువు జిల్లా కథ కూడా తెలుసు మీకు. ఈ రోజు ఇంతవరకు కూడా హెచ్ఎల్సీ నీళ్లు, తుంగభద్ర నీళ్లు ఇది సముద్రం పాలవుతున్నాయి, శ్రీశైలం నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. కానీ ఈ జిల్లాకు తుంగభద్ర నుంచి రావాల్సిన హెచ్ఎల్సీకి నీళ్లు కానీ సౌత్ కెనాల్కి నీళ్లు ఇడ్చడం లేదు, నార్త్ కెనాల్కు నీళ్లు ఇడ్చడం లేదు. హంద్రీ ద్వారా ఇచ్చే నీళ్లు న్యాయంగా మా చెరువులు నింపకుండా, మా డిస్ట్రిబ్యూటర్లు తయారు చేసి నీరు అందించకుండా ఈ రోజు కుప్పానికి ఈ రోజు తీసుకొని తరలిస్తున్నావు. కానీ ఈ జిల్లా రైతాంగాన్ని కూడా చేస్తాం. మేము కుప్పానికి వ్యతిరేకం కాదు, ఈ రాష్ట్రంలో ఉండే రైతులకు వ్యతిరేకం కాదు. కానీ మమ్మల్ని పస్తు పెట్టి మమ్మల్ని తన్ని నువ్వేదో అంటున్నావే సూపర్ 6 సూపర్ హిట్ అని, ఆ సూపర్ హిట్ అన్నట్లు ఈ జిల్లా రైతాంగాన్ని తన్ని మీరంతా కూడా ఒక ఎడమ కాలుతో తన్నినట్లు తన్ని ఈ జిల్లా రైతాంగానికి అన్యాయం చేస్తున్నావు. చంద్రబాబు జాగ్రత్త. రైతాంగం కానీ తెలుసుకుంటే ఏమైతుందో కూడా మీకు అందరికి కూడా బాగా తెలుసు. కాబట్టి ఏదో మీ అంతకు మీరు పొగడకుండా రేపైనా కానీ ఈ జిల్లాకు చేయాల్సిన అన్ని కూడా అందరినీ వెడల్పుతో పాటు హెచ్ఎల్సీ నీళ్లకు ఇచ్చే దాంతో పాటు మోడర్నైజేషన్ చేసి అనేకం కూడా చేస్తే వెంటనే అరటికి కావచ్చు, చీనాకు కావచ్చు, అనేక పంటలకు కూడా వెంటనే కూడా గిట్టుబాటు ధరలు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు బాంధవుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందుల్ని గుర్తించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వ్యవసాయమే దండుగా అనుకునే కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ రైతులకు మేలు జరగాలని ఈ రైతు పోరు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ రోజున యూరియా అనేది పెద్ద స్కామ్గా తయారైంది రాష్ట్రంలో. చివరికి క్యూల్లో చెప్పులు పెట్టిపోయే పరిస్థితి ఉంది. రైతులు ఈరోజు చెప్పులు క్యూలో పెడతా ఉన్నారు, రేపు ఎక్కడ పెడతా అర్థం కాని పరిస్థితి. అట్లాగే anantapur జిల్లాకు వస్తే అన్ని ఫేక్ మాటలు మాట్లాడతారు. ఈ రోజు కూడా సరిగా విత్తనం లేదు, ఈ రోజుకి ఐఏబి మీటింగ్ జరగదు, ఈ రోజుకి హెచ్ఎల్సీ లేక నీళ్లు రావు, ఈ రోజుకి రైతులు నాట్లేసుకోలేదు. నాట్లేసుకుని ఉంటే యూరియా వాళ్ళు వీళ్ళకి పండగ చూపించుండే వాళ్ళు ఈ రోజున రేపు వచ్చే చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజలాఖరికి. అట్లాగే ఒక్క రైతు భూములేక కూడా చుక్క నీళ్లు కూడా హంద్రీనీవా ద్వారా పోలే. కేవలం అక్కడ తీసిపోయినాం చూసినామనే మాట తప్పనిస్తే anantapur జిల్లా రైతుకి ఏమాత్రం కూడా న్యాయం జరగలేదు. ఇంకా అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు. మా నియోజకవర్గంలో సింగనమలలో అయితే అరటి రైతులు పడే కష్టం, హార్టికల్చర్ రైతులు పడే కష్టం, ఎక్కడ ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఏ సాయం కూడా లేదు, కేవలం మాటలు మాత్రమే ఉన్నాయి. ఈ మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్పి రాజ్యం చేసే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన చేపట్టిన ఈ కార్యక్రమానికి వేలాది మంది రైతాంగం ఐచ్ఛికంగా పాల్గొన్నారు. ఎంత అణచివేత ఉన్నప్పటికీ సరే ఈ రోజున YSRCP కార్యకర్త జగన్మోహన్ రెడ్డి సైనికుడు అణచివేతకు భయపడ్డని స్పష్టంగా చెప్తా ఉన్నాం. రైతుల ప్రయోజనాలు కాపాడేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో పనిచేసే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని స్పష్టంగా చెప్తూ, ప్రభుత్వం కేవలం మాటలు మానేసి ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా కేవలం వాళ్ళ అధినాయకునికి చప్పట్లు కొట్టడం మానేసి ఈ జిల్లా ప్రజల గురించి ఆలోచించమని, నీళ్లు, విత్తనాలు, ఇన్సూరెన్సు, మాకు కావలసిన అనేక రైతు లబ్ధి పథకాల్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. మీరు పట్టించుకోకపోతే మీరే అర్థం చేసుకోవాలా, రైతులు ఈ రోజున క్యూల్లో పాపం కూర్చోలేక చెప్పులను పెట్టి క్యూలో ఉన్నామనే పరిస్థితి ఉంది, గమనించమని కోరుతా ఉన్నాం.
రైతు బాగుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. వరికి యూరియా కావాలంటే మీరు వరి వేయొద్దండి అంటారు. యూరియా కావాలంటే మీ వ్యవసాయ శాఖ మంత్రి అది నానో యూరియా వేసుకోమని చెప్తాడు. అసలు యూరియా తెచ్చిపెట్టమని అడుగుతా ఉన్నాం. లేకపోతే జగన్మోహన్ నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అట్లాగే రైతు సంఘం, మా రైతు సంఘం అందరి యొక్క ఆధ్వర్యంలో రైతుల పక్షాన చివరి దంక ఎంత కష్టం వచ్చినా నిలబడి పోరాటం సాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఆరుగాలం కష్టపడి శ్రమవోచి రైతులకు ఇవ్వాల్సిన సమయంలో యూరియా అందకపోతే, అదను తప్పి సేద్యం చేస్తే రైతులకి ఎంత నష్టమో తెలుసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నా. ఇదొక్కటే కాకుండా ముఖ్యమంత్రి గారు అన్నారు, గత సంవత్సరం కంటే అదనంగా ఈరోజు యూరియా తెప్పించామని చెప్పి. ఇంత తెప్పించిన తర్వాత కూడా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు, మీ పైన కేసులు బనాయిస్తామని చెప్తున్నారు. ఈ రోజు ప్రజల దగ్గర నుంచి నిజంగా యూరియా అందనప్పుడు వారి యొక్క భావాలను స్వేచ్ఛగా సోషల్ మీడియా తెలియజేస్తే కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. నేను ఒకటి తెలియజేసుకోవడం ఏమంటే ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు మీరు ముఖ్యంగా మీ అధికారులు ఇచ్చే స్టాటిస్టిక్స్ కాకుండా నిజంగా పబ్లిక్ లో ఎంతమంది యూరియాకి నిజంగా చేరిందని ఎంక్వైరీ చేయండి, వారిపైన కేసులు పెట్టండి. ఎవరైతే డీలర్స్ అయితేనేమి, అధికారులు ఎవరైతే దీనికోసం ఈ స్కామ్ కు ఉపయోగపడ్డారో ఆ రూపంలో వారిపైన శిక్ష ఇచ్చే విధంగా మీరు చర్యలు చేపట్టాలి కానీ మామూలు అమాయక ప్రజలపైన కాదని తెలియజేసుకుంటున్నా. ఒక విషయం ఇక్కడ మనం చేయడం ఏమంటే, ఈ రోజు యూరియా దొరకబోయేదానికి ముఖ్యమైన కారణం పక్క రాష్ట్రాల్లో అధికంగా యూరియా రేట్లు ఉండడం, అన్నిటికంటే ముఖ్యంగా పాలిమర్స్ కంపెనీ యూరియాను యూటిలైజ్ చేసుకుంటుంది కాబట్టి తక్కువ ధరలతో డైరెక్ట్ గా డీలర్ల ద్వారా కొనడం జరుగుతోంది. ఆ కోణంలో మీరు దర్యాప్తు చేసి ఎవరైతే నిజంగా యూరియా కొరతకు కారణమయ్యారో వారిపైన కేసులు పెట్టాల్సిందే కానీ సామాన్య ప్రజలపైన సోషల్ మీడియా పగ కాదని మనం చేసుకుంటున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతాంగం కోసమే మేము ఉన్నాం, రైతు శ్రేయస్సే మా లక్ష్యం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. కనీసం యూరియా కూడా సప్లై చేయని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే రైతాంగానికి ఎంత మేలు చేస్తుందో మనం గమనించాల్సిన అవసరం ఉంది.
గత సంవత్సరం కంటే మన డిడిఆర్సీ మీటింగ్లో మాట్లాడినప్పుడు 7,000 మెట్రిక్ టన్నులు అధికంగా తీసుకురావడం జరిగింది ఈ జిల్లాకు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి 7,000 మెట్రిక్ టన్నులు అధికంగా తెస్తే రైతులు ఈసారి పంట పండి విత్తనం వేసింది కూడా చాలా ప్రాంతాల్లో తక్కువ, వర్షాలు లేటుగా రావడం వల్ల అయితేనేమి, వివిధ కారణాల వల్ల అయితేనేమి లేటుగా వేసినా ఇంత పెద్ద మొత్తంలో మీరు అధికంగా తెస్తే యూరియా ఎక్కడికి పోయిందో చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. కేవలం మాయల మరాఠీ మాదిరి మాటలు చెప్తూ పండించిన పంట కూడా గిట్టుబాటు ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా ఫర్టిలైజర్ గురించి కానీ యూరియా గురించి కానీ ఒక్కరోజు కూడా రైతు రోడ్డు వచ్చిన పరిస్థితి లేదు, రోడ్డు పడిన పరిస్థితి లేదు. రైతాంగానికి మద్దతు ధరగా కావాలంటే కాంపిటీషన్ ఉంటేనే అవుతుంది ప్రభుత్వం తరఫున అనే ఉద్దేశంతో ధరల స్థిరీకరణ అనే ఒక అమౌంట్ పెట్టి అవసరమైనప్పుడు వాటిని పర్చేజ్ చేసి మార్కెట్ పెంచిన ఘనత, రైతుకు మద్దతు ధర ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి మీరేం చేశారండి? ఈరోజు ఉల్లి రైతులు, మిర్చి రైతులు, మిగిలిన పంటలు ప్యాడీ రైతులు, రకరకాల మొక్కజొన్న రకరకాలుగా పంటలు పండించిన వాళ్ళు ఈరోజు రోడ్డు పడి ఏడుస్తున్నా పట్టించుకున్న పాపాన ఈ ప్రభుత్వం లేదు. చెప్పడం చాలా గొప్పగా చెప్తున్నారు. రోజు మీడియాలో మద్దతు ధర పలుకుతున్నా అంటున్నారు. 1200 రూపాయలతో ఉల్లి కొన తీరాలంటారు, కొనేవాడు లేడు. టమోటాలు రోడ్డు పడేసే పరిస్థితి. ఏ ఒక్కరికి మేలు చేశారో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైనా అంటే మేము హంద్రీ నీవా నుంచి నీరు ఎక్కువ తెచ్చామని ఎట్లా తెచ్చారండి? మీరు 3 సార్లు శంకుస్థాపన చేస్తే 3 కిలోమీటర్లు కూడా మీరు హంద్రీనీవా కాలువ తీసిన పరిస్థితి లేదు. రాజశేఖర రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత మీరు 5 టీఎంసీలు కుదించిన హంద్రీనీవాను 40 టీఎంసీలకు పెంచి స్టార్ట్ చేసి మళ్ళా 2013కంతా నీళ్లు తీసుకొచ్చిన పరిస్థితి గతంలో ఉంటే, మీరు కేవలం సైడ్ వాల్స్ ఏవైతే బండ్లు ఉంటాయో వాటిని వెడల్పు చేసి మేము అధికంగా తెస్తున్నాము, అధికంగా తెచ్చాము, మీరు ఎందుకు తేలేదని ప్రశ్నిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి కుప్పంకి ఇచ్చి తీరాలనే ఉద్దేశంతో ఖర్చు హంద్రీనీవా మీద వివిధ రకాలుగా అక్కడ ఖర్చు పెట్టడం వల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి నీరు తీసుకుపోయినారు అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి అన్న గారు 40 టీఎంసీలతో మీరు ఇచ్చిన జీవోను రద్దు, 5 టీఎంసీల జీవోను రద్దు చేసి 40 టీఎంసీలు పెంచడం వల్లనే ఈరోజు హంద్రీనీవాకి ఇంత అధికంగా నీరు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి కేవలం కల్లిబుల్లి మాటలు విడిచిపెట్టి రైతాంగానికి, రైతులు పడుతున్న ఇబ్బందిని మనం గమనించి రైతాంగానికి చేయాల్సిన అవసరం ఉంది. కేవలం పోలీస్ రూలింగ్తోనో దౌర్జన్యాలతోనో మేము ప్రభుత్వాలు నడుపుతాం, ఈ ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడే వాళ్ళందరినీ నోరు మూయిస్తామని చెప్తే ఇది మన andhrapradesh జరిగే పరిస్థితే లేదు. కాబట్టి ఇప్పటికైనా మించింది లేదు, మీరు తగిన చర్యలు తీసుకొని అందరి బాగోగులు కోరాల్సిందిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తాం.
మార్కెట్ తీసుకొని పోయినావు. పథకాలు నీ వెబ్సైట్ లోనే నిలిచిపోయినాయి. సూపర్ 6 హామీలన్నీ కూడా బుట్టదాఖలు చేసినావు. P4కి ఇచ్చినావు అంట. మరి కాకెత్తకపోయింది, P4 అని కాకెత్తకపోయింది, పథకాలన్నీ P4 ఎత్తకపోయింది. చంద్రబాబు నాయుడు వచ్చి ఊరికే డబ్బా కొట్టుకునేకి వస్తున్నాడు. ఈరోజు anantapur జిల్లాలో వరి నాట్లు పడినాయి, రైతులకు యూరియా కావాలా, హార్టికల్చర్ రైతులకు కూడా యూరియా కావాలా. పెద్ద ఎత్తున యూరియా కొరత ఉంది. యూరియా తీసుకొని రా చంద్రబాబు, అంతవరకు anantapuraనికి రావద్దు. నువ్వు anantapur రావాలంటే యూరియాని పంపించి నువ్వు రా. ఇది anantapur జిల్లా రైతుల డిమాండ్. హంద్రీ నీవాన్ని ఎండబెట్టావు, హంద్రీ నీవా లైనింగ్ చేసి 4 లక్షల ఎకరాలు ఎండబెట్టినావు. అదేవిధంగా మా జిల్లాకు 20 టీఎంసీలు మిగిలిచ్చే గండికోట చిత్తూరు జిల్లా హంద్రీనీవా కనెక్టింగ్ లింక్ కెనాల్ అది మూసేసినావు. రైతులకు ద్రోహం చేస్తున్నావు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని యూరియాతో anantapuraనికి వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.
YSR Congress party intellectual forum తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక విజ్ఞప్తి. చంద్రబాబు నాయుడు గురించి చాలా బ్రాండ్ అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటారు. మాకు తెలిసిన బ్రాండ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు రైతు వ్యతిరేక బ్రాండ్. వ్యవసాయం దండుగన్నవాడు చంద్రబాబు నాయుడు గారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రైతుల కష్టాలు చూడలేక ఉచిత విద్యుత్ ఇస్తామంటే ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి అన్నవాడు డాక్టర్ చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన 2014లో రైతులకు రుణమాఫీ చేస్తాను, పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పేసి అని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఎప్పుడు అన్నాను, రైతులకు అత్యాస పనికిరాదు అని చెప్పేసి అని పూర్తి రుణమాఫీ కాకుండా అరాకొరాగా చేసి రైతులకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతులు పెంచిన విద్యుత్ ఛార్జీల భారం పడలేక అవస్థలు పడుతూ ఉంటే బషీర్బాగ్లో ఆందోళన చేస్తే వాళ్ళ మీద కాల్పులు జరిగినటువంటి బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారిది. ఈ విధంగా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు రైతు వ్యతిరేక బ్రాండ్ అని చెప్పేసి అని. మరి ముఖ్యంగా మన anantapur జిల్లా తీసుకుంటే ఇక్కడ హంద్రీనీవా ప్రాజెక్టు గురించి చాలా గొప్పగా చెప్పారు. కానీ ఇంతవరకు దానికి నిధుల అలొకేషన్ లేదు, దాని అతిగతి లేదు. దాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి అని YSRCP intellectual forum తరఫున చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. రేపు ఎలాగో anantapurకి వస్తున్నారు కాబట్టి. అలాగే anantapurలో All India Institute of Medical Sciences పెడతామని చెప్పేసి అని హామీ ఇచ్చి దాన్ని వేరే చోటికి తరలించినటువంటి బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఇక్కడ ఏరోస్పేస్ సిటీ పెడతామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. anantapurలో ఏరోస్పేస్ సిటీ పెట్టి పక్కన బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి చాలా డెవలప్ చేస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. దాన్ని తుంగలో తొక్కారు. అలాగే స్మార్ట్ సిటీ పెడతామన్నారు.
ఇంకా ఎన్నో హామీలు ఇచ్చారు. గ్రామీణ బ్యాంక్ ఇక్కడి నుంచి పేరు మార్చి వేరే చోటికి తరలించినటువంటి బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారిది. ఇలా చెప్పాలంటే కొల్లలకు ఉన్నాయి ఉదాహరణలు. చంద్రబాబు నాయుడు గారు, మీరు anantapurకు వస్తున్నారు కాబట్టి anantapurకు న్యాయం చేయాలి, మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి, anantapurని కాపాడండి, రాయలసీమకు న్యాయం చేయండి అని ఇంటలెక్చువల్ ఫోరం తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు, విత్తనాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సప్లై అయ్యేది సార్. ఇప్పుడు ఎందుకు సప్లై కావడం లేదు?
ఎందుకు చేయలేకపోతున్నారు?
అది చెప్పండి సార్ ఒకసారి.
యూరియా అందుబాటులో ఉంది ఉంది అని మీరు అంటారు, అందుబాటులో లేని వాళ్ళ మీద కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. మరి మీ ఆంధ్రజ్యోతి మీద కేసులు పెడతారా? ఈనాడు మీద కేసులు పెడతారా? వాళ్ళ పత్రికలు రాస్తున్నారు యూరియా కొరత ఉందని చెప్పేసి అని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు రైతులకు అందుబాటులో యూరియాను, విత్తనాలన్నీ ఎందుకు సరఫరా చేయలేకపోతున్నారు? మీకు చిత్తశుద్ధి ఉంటే వాటి మీద దుర్వినియోగం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, రైతులను కాపాడండి.